పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీలో కొంతమంది యూట్యూబ్లో నాకు ఒక ప్రశ్న రాశారు మరియ తల్లి ప్రసంగం చేసినప్పుడు. ఏమని? ఫాదర్ గారండి, ఒక స్త్రీ బిడ్డకు జన్మనిస్తే, ఒక స్త్రీ బిడ్డను కంటే ఆమెను ఇంకా కన్య అని ఎలా పిలుస్తారు? అది తప్పు కదా. బిడ్డకు జన్మనిచ్చిన స్త్రీని తల్లి అంటాం ఓకే, కానీ ఇంకా ఆమెను కన్య అని అంటాం తప్పు కదా, ఇది ప్రకృతికే విరుద్ధి కదా, విరుద్ధం కదా అని నన్ను ప్రశ్నించారు. వారు అన్నది ఏంటంటే, మరి పరిశుద్ధ గ్రంథంలో ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని నన్ను ప్రశ్నించారు. సో తెలుగు రాని వారి కోసం నేను ఇది ఇంగ్లీష్లో కూడా ఈ ప్రశ్న నేను ఇంగ్లీష్లో చెప్పబోతున్నాను. Dear loving friends in Christ Jesus, some of you have written to me a question in YouTube after listening to my message about Mother Mary. The question is, Father, how can you call a woman as a virgin after giving birth to a child? Once a woman gives birth to a child, she can never be called as a virgin. How do you justify it? Have you got scriptural references to prove it? So ఈ విధంగా నన్ను ప్రశ్నించడం అనేది జరిగింది ప్రియులారా. అయితే ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఒక స్త్రీ బిడ్డకు జన్మనిస్తే, మరి ముఖ్యంగా వారి డైరెక్ట్ ప్రశ్న ఏంటంటే మరియ తల్లి గురించి వారు మాట్లాడుతున్నారు. మరియ తల్లి యేసయ్యకు జన్మనిచ్చింది, ఆమె ఒక తల్లి అయింది. మరి ఇంకా ఎందుకని కథోలికులు ఆర్సిఎం వారు మరియ తల్లిని కన్య మరియమ్మ అని ఎందుకు పిలుస్తున్నారు, కన్యకల రాజ్ఞి అని ఎందుకు సంబోధిస్తున్నారు అని నన్ను ప్రశ్నించడం జరిగింది. ప్రియులారా, ఈ ప్రశ్న నిన్న మొన్న వచ్చిన ప్రశ్న కాదు. కొన్ని వేల సంవత్సరాల క్రితమే పరిశుద్ధ గ్రంథ శాస్త్రవేత్తల్ని, తత్వ బోధకులని చాలామంది ఈ ప్రశ్న అడిగారు మరియ తల్లి విషయంలో. మనం ఇప్పుడు కొత్తగా అడగటంలా. మరి ఆ రోజుల్లో కొన్ని వేల సంవత్సరాల క్రితం, 2000 సంవత్సరాల క్రితమే, సరే 2000 అంటే కరెక్ట్గా 2000 కాదులే కానీ ఇంచుమించు క్రీస్తు ప్రభు మరణించిన తర్వాత ఆనాటి కాలంలోనే 1, 2, 3 శతాబ్దాల్లోనే ఇలాంటి ప్రశ్నలు ఆల్రెడీ వచ్చినాయి. మరియమ్మ గారిని కన్యక అని ఎలా అంటారు అని, కన్య మరియమ్మ ఎలా అంటారు అని.
అయితే ప్రియులారా, మరి ఆనాటి సమయంలో మరి పరిశుద్ధ గ్రంథ శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి జవాబు ఏంటి? వారు ప్రార్థన చేసి మనకు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. వారి యొక్క అభిప్రాయం ఏంటంటే ప్రియులారా, రెండు ఆధారాలు మరి ఆనాటి సమాజంలో ఉన్న పరిశుద్ధ గ్రంథ శాస్త్రవేత్తలు, థియలాజియన్స్ మనకి ఇచ్చారు మరియ తల్లి యొక్క కన్యత్వం గురించి మాట్లాడుతూ. మొట్టమొదటి ఉదాహరణ ఏంటంటే ప్రియులారా, నిర్గమకాండము 3వ అధ్యాయములో మండుచున్న పొద వారు మనకి ఉదాహరణగా చూపారు. మీ అందరికీ తెలుసు, నిర్గమకాండము 3వ అధ్యాయంలో ఏం జరిగిందంటే, మోషే తన మామ అయినటువంటి యిత్రో మందలను హోరేబు కొండ మీద కాస్తూ ఉన్నాడు. ఆ పరిసర ప్రాంతంలో కొండ అవతాల అక్కడ మందలను కాస్తా ఉంటుంటే ఆయన పర్వతం పైకి చూసినప్పుడు హోరేబు కొండ మీద ఒక పెద్ద దర్శనం కలిగింది. ఒక దూతను చూశాడు. ఆ మంటల్లో దూత కనపడుతుంది ఆయనకి. దగ్గరికి వెళ్ళాడు. ఏంటి ఇది ఆశ్చర్యంగా ఉంది, అక్కడ మంట మండుతుంది కానీ కట్టెలు కాలిపోవట్లేదు. ఇదేంటి ఆశ్చర్యంగా ఉంది. మనం గనక ప్రియులారా ఒక మంట వేసాం, చలి మంట వేసాం, లేకపోతే పొయ్యిలో పుల్లలు పెట్టి కాలుస్తున్నాం. ఒక 10 నిమిషాల తర్వాత, పావు గంట తర్వాత, లేకపోతే ఆ యొక్క కట్టెలు బలంగా గట్టిగా ఉంటే ఒక అరగంట మ్యాక్సిమం తర్వాత అయినా అదంతా బూడిదైపోవాలి. మోషే చూసిన ఆ యొక్క దృశ్యం, ఆ యొక్క దర్శనంలో ఏంటంటే కట్టెలు కాలతానే ఉండే, మండుతున్నాయి కానీ కాలిపోవట్లేదు. The bush is being burnt but not consumed. మీ కొరకు వాక్యంలో నేను చదువుతాను, కొంచెం ఓపికగా వినండి. నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనం నుంచి మీ కొరకు చదువుతాను. మోషే తన మామ మిద్యాను పురోహితుడైన యిత్రో మందలను మేపుచుండెను. తన మామ యొక్క మందలను మేపుతున్నాడు. అతడు అరణ్యము అవతలకు మందలను తోలుకుని పోయి దేవుని కొండ హోరేబు కొడకు వచ్చెను. అక్కడ ఒక పొద మధ్య నుండి వెలువడు నిప్పు మంట రూపమున యావే దూత అతనికి సాక్షాత్కరించెను. Praise the Lord. దేవుని దూత ఆయనకు సాక్షాత్కరించింది, దర్శనమిచ్చింది. అక్కడ వరకు బాగానే ఉంది. మోషే కన్నులెత్తి చూచెను, పొద ఏమో మండుచుండెను, కానీ అది కాలిపోవుట లేదు. Praise the Lord. తేడా చూసారా? పొద మండుతుంది కానీ కాలిపోవుట లేదు. It is being burnt but not consumed. ప్రియులారా, పరిశుద్ధ ధర్మశాస్త్ర బోధకులు దీనిని ఆధారంగా చేసుకొని మరియ తల్లి గర్భము కూడా బిడ్డకు జన్మనిచ్చినప్పటికీ ఆమె కన్యత్వమునకు ఎటువంటి ఆటంకము కలుగలేదు. అది దేవుని శక్తి. దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. మన ఆలోచన కంటే అతీతంగా ఆయన ఆలోచనలు ఉంటాయి ప్రియులారా. ఆయన ఆమె గర్భాన్ని కాపాడాడు. ఆమె కన్యత్వాన్ని చెడకుండా, కన్యత్వం పోగొట్టుకోకుండా, ఆ కన్యత్వముకు ఆటంకము కలగకుండా, ఎలాగైతే ఆ మోషే చూసినటువంటి దర్శనములో పొద మండుతుంది గాని కాలిపోవట్లేదు, గర్భం ధరించినప్పటికీ ఆమె కన్యత్వమునకు ఆటంకము కలుగలేదు అని పరిశుద్ధ గ్రంథ శాస్త్రవేత్తలు లేకపోతే థియోలాజియన్స్, వేదాంత బోధకులు అలనాడు మనకి ఈ మండుచున్న పొద ఎలాగో చూడండి ప్రియులారా. మనం మామూలుగా కట్టెలు కాల్స్తే కొంతసేపటికి మండి బూడిదైపోతాయి, అది ప్రకృతి ధర్మం. కానీ ఇక్కడ it's supernatural power of God. దేవుని యొక్క అద్భుతమైన శక్తి మోషే ఎలా చూశాడో పరిశుద్ధ మరియమ్మ గారు కూడా గర్భము ధరించినప్పటికీ ఆమె కన్యత్వానికి దేవుడు ఆటంకము కలిగకుండా, పొయ్యి మండుతుంది, కట్టెలు మండుతున్నాయి కానీ బూడిదై కాలిపోలేదో, ఆమె కన్యత్వము కూడా ఆటంకపరచబడలేదు. Praise the Lord, hallelujah. రెండో ఉదాహరణ ఏంటంటే ప్రియులారా, దేవుని యొక్క శక్తి మరియ తల్లి యొక్క గర్భానికి, ఆమె యొక్క కన్యత్వానికి ఆటంకము కలగలేదు అని నిరూపించడానికి డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా మనకి పరిశుద్ధ గ్రంథములో పునరుత్థాన ప్రభు శిష్యులకి ఇచ్చిన దర్శనాన్ని బట్టి మనం ఆ మరియ తల్లి యొక్క గర్భాన్ని గురించి ప్రియులారా మనం మాట్లాడవచ్చు. ఉదాహరణకి, అంటే ఉదాహరణ అంటాం కూడా బాగోదు, పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. యోహాను శుభవార్త 20వ అధ్యాయము 19వ వచనం నుంచి మన వాక్యాన్ని పరిశీలిస్తే శిష్యులకు దర్శనము అన్న ఒక హెడ్డింగ్ ఉంది అక్కడ. మీ కొరకు నేను చదువుతాను. అది ఆదివారము సాయం సమయము. యూదుల భయముచే శిష్యులు ఒక చోట తలుపులు మూసుకొని ఉండిరి. తలుపులు మూసుకొని ఉండిరి. యేసు వచ్చి వారి మధ్య నిలవబడి మీకు శాంతి కలుగునుగాక అనెను. Praise the Lord, hallelujah. ప్రియులారా, ఇక్కడ మరి గమనించండి, తలుపులు మూయబడి ఉన్నవి.
యూదుల భయముచే శిష్యులు తలుపులు మూసుకొని ఉన్నారు, భయముతో ఆందోళనతో ఉన్నారు. అయితే ప్రియులారా, మరి ప్రభువు తలుపులు తీయకుండగానే ఆయన అద్భుతంగా గదిలోకి వచ్చాడు. Praise the Lord. తలుపులు మూయబడి ఉన్నవి, ద్వారములు మూయబడి ఉన్నవి, కానీ యేసయ్య ఆ మూసిన తలుపులు మూసినట్లు ఉండగానే తన అద్భుతమైన శక్తిచే ఆ గదిలోకి ప్రవేశించి భయభ్రాంతులైన శిష్యులకి మీరు భయపడవలదు, మీకు శాంతి కలుగునుగాక అని వారిని ఓదార్చి ధైర్యం చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం అండర్లైన్ చేయాల్సిన విషయం ఏంటంటే, మూసిన తలుపులు మూసినట్టు ఉండగానే ఆయన లోపలికి వచ్చారు. ఇది మనం గ్రహించాలి ప్రియులారా. పరిశుద్ధ గ్రంథ శాస్త్ర బోధకులు వారు ప్రార్థన చేసినప్పుడు, లేకపోతే వారికి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి వారు గుర్తించింది ఏంటంటే, మరియ తల్లి యొక్క గర్భద్వారాలు కూడా మూసివేయబడి ఉన్నవి. ఆ మూసివేయబడిన ద్వారాల నుండి పునరుత్థాన ప్రభు ఇహలోకాలకు వచ్చినట్లుగా మరియ తల్లి యొక్క గర్భానికి, ఆమె కన్యత్వానికి ఆటంకము కలగనీయకుండా యేసయ్య కూడా ఆమె గర్భము నుండి బయటికి వచ్చారు. కాబట్టి ఆమె నిత్య కన్యక. అది దేవుని యొక్క కార్యం. దేవునికి అసాధ్యమైనది ఏదియు ఈ సృష్టిలో లేదు ప్రియులారా. అది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి పరిశుద్ధ గ్రంథ శాస్త్రవేత్తలు, థియోలాజియన్స్ వారు ప్రార్థనలో గడిపినప్పుడు, వారు పరిశుద్ధ గ్రంథాన్ని అధ్యయనం చేసినప్పుడు దేవుడు వారికి చూపించినటువంటి ఈ రెండు ఆధారాలు ప్రకృతికి విరుద్ధమే. మరి ప్రకృతి ప్రకారం అయితే కట్టె కాలిపోవాలి, కట్టె బూడిదైపోవాలి, కట్టె ఇక దేనికి పనికి రాకుండా పోవాలి, మొత్తం నాశనం అయిపోవాలి. కానీ మోషే చూసిన దర్శనములో కట్టె మండింది కానీ కాలిపోలేదు. The bush was being burnt but not consumed. ఇది సూపర్ న్యాచురల్, ఇది నేచర్కే విరుద్ధం, ప్రకృతికే విరుద్ధం. ఎందుకంటే అది మన మామూలు కార్యం కాదు ప్రియులారా. కాబట్టి ఇది మానవ దృక్పథంతో మనం చూడకూడదు, కానీ దేవుని దృక్పథముతో మనం చూడాలి, దేవుని యొక్క ఆలోచనలతో మనం చూడాలి. కాబట్టి ఆ మండుతున్న పొద మరియు అదిగో పునరుత్థాన ప్రభు మూసిన తలుపులు మూసినట్టు ఉండగానే వారి మధ్యలోకి వచ్చినట్లుగా మరియ తల్లి యొక్క గర్భము కూడా మూయబడి ఉన్నప్పుడు ఆమె యొక్క గర్భమునకు, ఆమె యొక్క కన్యత్వమునకు ఆటంకము కలగకుండా దేవాతి దేవుడు ఈ లోకంలో ఉద్భవించడం జరిగింది ప్రియులారా. కాబట్టి ఆమె నిత్య కన్యక.
ఇంకో విషయం మనం గమనించాల్సింది ఏంటంటే ప్రియులారా, మరియ తల్లి యొక్క గర్భము దేవాలయము. Praise the Lord. ఆమె యొక్క గర్భము దేవాలయం. ఎలాగండి అంటారు? దేవాలయం అంటే ఏంటండి? దేవుడు నివసించు ఆలయం, దేవాలయము. సవర్ణ దీర్ఘ సంధి, దేవా ప్లస్ ఆలయం, దేవాలయం, దేవుడు నివసించు స్థలం. మరి మరియ తల్లి యొక్క గర్భం దేవాలయం ఎట్లాగైందండి ఫాదర్ అని మీరంటే, ఆ తల్లి గర్భములో కూడా దేవుడు 9 నెలలు నివాసం ఉన్నాడు ప్రియులారా. ఒక్కరోజు కాదు, 2 రోజు కాదు, 9 నెలలు ఒక పిండముగా మరియ తల్లి గర్భములో దేవాతి దేవుడు నివసించాడు. దేవాతి దేవుడు అక్కడ నివాసము చేశాడు. కాబట్టి ఆ తల్లి గర్భము కూడా దేవాలయం. ఆ తల్లి గర్భము పవిత్రమైనది. ఆమె పరిశుద్ధాత్మ ప్రభావం వల్ల గర్భము ధరించింది కాబట్టి, ఒక మానవ మాతృడు వల్ల గర్భము ధరించలేదు కాబట్టి దేవుడు ఆమె కన్యత్వమునకు ఆటంకము కలగనీయకుండా ఆమె కన్యత్వాన్ని కాపాడుతూ ఆమెను నిత్య కన్యకగానే ఉంచుతూ మరి తన యొక్క మహిమను ప్రదర్శించాడు. కాబట్టి ప్రియులారా, మరియ తల్లి నిత్య కన్యక, కన్యకల రాజ్ఞి, కన్యకలు అందరికీ ఆమె ఆదర్శం. ప్రతి ఒక్కరూ మరియ తల్లిని ఆదర్శంగా తీసుకొని విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళాలని ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, నీకు జన్మనిచ్చినటువంటి తల్లిని నిత్య కన్యకగా ఏర్పరచుకున్నావు. ప్రభువా, ఈరోజు నీ యొక్క పరిశుద్ధ గ్రంథము నుంచి రెండు విషయాలు మేము ధ్యానించి ఉన్నాం. మోషే చూసినటువంటి ఆ యొక్క దృశ్యములో, ఆ యొక్క అద్భుతములో, ఆయనకు మీరు ఇచ్చినటువంటి దర్శనములో ప్రభువా, ఏ విధంగా అయితే కట్టెలు మండుచున్నవి కానీ కాలిపోలేదు, అదేవిధంగా నీ తల్లి యొక్క గర్భం కూడా ప్రియుల ప్రభువా, ఆమె ప్రసవించినప్పటికీ ఆమె గర్భానికి, ఆమె కన్యత్వానికి ఆటంకము కలగనీయకుండా ప్రభువా అద్భుతంగా నీవు ఈ లోకంలో జన్మించి ఉన్నావు. నీకు వందనాలు, స్తోత్రాలు. అదేవిధంగా ప్రభువా, రెండో ఉదాహరణ చూసి ఉన్నాం. పునరుత్థానుడైనటువంటి నీవు మూసిన తలుపులు మూసినట్టు ఉండగానే ఆ శిష్యుల మధ్యలోకి వచ్చి వారు భయము ఆందోళన తొలగించి శాంతి కలుగునుగాక అని చెప్పి ఉన్నారు. తలుపులు మూయబడి ఉన్నాయి. The doors were closed, but still you entered without opening the doors. ఈ విధంగా ప్రభువా, ఈ రెండు ఉదాహరణలు మాకు చూపించి నీ తల్లి యొక్క గొప్పతనాన్ని మాకు బయల్పరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మేము కూడా విశ్వాసంలో బలపడటానికి కావలసిన శక్తిని, బలాన్ని దయచేయమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా వేడుకొంచున్నాము. ఆమేన్. ప్రియులారా, మీలో ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ చూసినట్లయితే మీకు అవకాశం ఉంటే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ విషయాలు తెలియపరచండి. God bless you all. Amen.